Kashmir పహల్గాంలో ఉగ్రవాద దాడి ఘటనకు మన మిలిటరీ ధీటైనటువంటి జవాబు చెప్పింది. అదే సమయంలో ఈరోజు పాకిస్తాన్ చేస్తున్న ఈ ఉగ్రవాద పెంచే ఈ కార్యక్రమాల్ని ప్రపంచవ్యాప్తంగా ఎండగట్టడం కోసం భారత్ అన్ని రకాల ప్రయత్నాలు చేయాలని ప్రయత్నం చేస్తుంది. ప్రత్యేకంగా దౌత్యపరంగా పాకిస్తాన్ ఎండగట్టడం, అంతర్జాతీయ సమాజం నుంచి దూరం చేయడం, పాకిస్తాన్ చేస్తున్న ఉగ్రవాదాన్ని తిరిగి మళ్ళీ అట్లాంటి ఘటనలు జరగకుండా ఉండేదానికోసం అంతర్జాతీయ మద్దతు కూడగట్టడం కోసం భారత ప్రభుత్వం కొన్ని ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో ప్రత్యేకంగా మన భారత ప్రధాని ఇప్పటికే ప్రపంచంలో చాలా విశేషమైన గుర్తింపు ఉంది, పెద్ద పాపులారిటీ ఉంది. ఆ రకమైన తనకున్న ఈ పాపులారిటీతోటి అంతర్జాతీయ సమాజాన్ని పాకిస్తాన్ వ్యతిరేకంగా కూడగడతాడని ఒక నమ్మకం, విశ్వాసం మనకు ఈరోజు వరకు ఉంది. కానీ ఈరోజు దౌత్యపరంగా ఈరోజు మనం పాకిస్తాన్ ఎంతైతే ఎండగట్టాలో అంత చేయగలుగుతున్నామా? ఇటీవల జరుగుతున్నటువంటి ఘటనలు చూస్తున్నప్పుడు ఆ స్థాయిలో పాకిస్తాన్ని ఈరోజు మనం ఎండగట్టలేకపోతున్నాం. ఎందుకంటే పాకిస్తాన్ ఉగ్రవాద దాడి ఘటన తర్వాత ప్రపంచంలో అనేక దేశాలు ఉగ్రవాదాన్ని ఖండించాయి. కానీ పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని సూటిగా ఖండించినటువంటి పరిస్థితి లేదు. ఇది మరి పాకిస్తానే ఆ రకంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నప్పుడు సూటిగా పాకిస్తాన్ని ఏ ఒక్క దేశం ఖండిస్తున్న పరిస్థితి లేదు. ఇప్పుడు మన ఎంపీలన్నీ ప్రపంచ పర్యటన చేస్తున్నారు. ఈ పర్యటన ఫలితాలు కూడా పెద్దగా మనకు అనుకూలంగా మనకు జరుగుతున్న కనిపించట్లేదు. ఇందులో కొన్ని మన ఘటనలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు పహల్గాంలో ఉగ్రదాడి ఘటన జరిగిన తర్వాత ఇటీవల చూస్తే ఐక్యరాజ్య సమితి తాను ఉగ్రవాద వ్యతిరేక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీకి ఉపాధ్యక్ష పదవి పాకిస్తాన్కి అప్పచెప్పింది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశానికి ఉగ్రవాదాన్ని ఎదుర్కొనేటువంటి కమిటీలో ముఖ్యమైనటువంటి స్థానం కల్పించడం ఏంటి? భారతదేశం మన దేశం తరఫున తీవ్రంగా ప్రతిఘటించినప్పటికీ కూడా ఐక్యరాజ్య సమితి పాకిస్తాన్కి అనుకూలంగానే వ్యవహరించింది. మరోవైపు ఐఎంఎఫ్ పాకిస్తాన్కి బెయిల్అవుట్ ప్యాకేజ్ ప్రకటించింది, $1 బిలియన్ బెయిల్అవుట్ ప్యాకేజ్ ప్రకటించింది. ప్రపంచ బ్యాంకు పాకిస్తాన్ అభివృద్ధి కోసం $40 బిలియన్ నిధులు ఇవ్వడానికి అంగీకారం, అగ్రిమెంట్ చేసుకుంటున్న పరిస్థితి. అంటే ఒకవైపు ఐక్యరాజ్య సమితి, రెండవ వైపు ప్రపంచ ఆర్థిక సంస్థలు ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంకులు ఆ రకంగా వ్యవహరించిన పరిస్థితి. ప్రపంచంలో ఉన్న అనేక దేశాలు ఇప్పటికీ పాకిస్తాన్ తోటి రకరకాల ఒప్పందాలు చేసుకుంటున్నాయి. ఇది ఉగ్రవాద ఘటన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నాయి. ఇప్పుడు కువైట్ కానీ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వాళ్ళ వీసా రూల్స్ని మొత్తాన్ని కూడా వాళ్ళ పాకిస్తాన్కి అనుకూలంగా మార్పులు చేశారు. మరొక $10 బిలియన్ అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఒక ఒప్పందం కుదుర్చుకున్న పరిస్థితి. అదే రకంగా రష్యా పాకిస్తాన్ తోటి కరాచీలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని పునరుద్ధరణ కోసం ఒక పెద్ద ఎత్తున ఒప్పందం చేసుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఒక రష్యానే కాదు, చైనాతో అనేక ఒప్పందాలు జరిగినాయి. చైనా మీడియేషన్ ఒక కమిటీ ఏర్పాటు చేస్తే ఆ కమిటీలో ఈరోజు పాకిస్తాన్ జాయిన్ అయినటువంటి పరిస్థితి. దాని ద్వారా ఆ మీడియేషన్ పేరుతోటి ఆసియా దేశాల్లో తన యొక్క ప్రాబల్యాన్ని పెంచుకునే అవకాశం అందులో మనకు కనపడుతుంది. అజర్బైజాన్ దాదాపు $2 బిలియన్ పాకిస్తాన్ నుంచి ఆయుధాలు కొనుగోలు చేయడానికి ఒప్పందం కుదుర్చుకుంది. ఈ రకంగా అనేక దేశాలు ఈరోజు పాకిస్తాన్ తోటి ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న, ఉగ్రవాదాన్ని వెనుకుండి నడిపిస్తున్న దాని వ్యతిరేకంగా నిలబడకపోగా వాళ్ళతో అగ్రిమెంట్లు చేసుకుని ముందుకు సాగుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు మనం ఎంతైతే మనకు ప్రపంచంలో ఇండియాకి మన ప్రధానికి పాపులారిటీ ఉందో, అనేక దేశాలు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ 10 సంవత్సరాల పైగా అనేక దేశాలు, వందల దేశాలు పర్యటన చేశారు. చాలా పెద్ద ఎత్తున ప్రధానికి, భారతదేశానికి, మోడీకి గుర్తింపు వచ్చింది. కానీ గుర్తింపు నిజంగా మనకు సందర్భం వచ్చినప్పుడు, ఇలాంటి మనం ఘటనలు ఎదుర్కొంటున్నప్పుడు అది పూర్తిగా మనకు అండగా నిలబడే పరిస్థితి లేదు. ఏ ఒక్క దేశం కూడా పూర్తిగా మేము ఇండియాకు బాసటగా ఉన్నాం అన్నటువంటి ప్రకటన చేసిన పరిస్థితి లేదు. మరి ఇవన్నీ ఎందుకు ఈ ఘటనలు మాట్లాడుకుంటున్నాం అంటే, మనం మన దేశం మిలిటరీ పరంగా కొన్ని విజయాలు సాధించాం, కానీ దౌత్యపరంగా కొన్ని వైఫల్యాలని.